నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి, మీరు చూస్తుంది జర్నలిస్ట్ టీవీ. రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల్లో అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ పరిపాలన రెండేళ్లు పూర్తి అయిపోయింది. ఈ రెండేళ్ల పరిపాలనలో రకరకాల ఎత్తులు జిత్తులతోటి రాజకీయ అనిశ్చితి క్రియేట్ చేసేందుకు కూడా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ప్రయత్నించారు. కొన్ని గోపి ఏదైతే గోడ మీద పిల్లు లెక్క కొంతమంది ఎమ్మెల్యేలు ఉండగా మరి కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం, రకరకాల ఈక్వేషన్స్ రెండు నెలల పరిపాలన సవ్యంగా సాగిందనేది రేవంత్ రెడ్డి ఆలోచన. కానీ ఏదైతే ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలకు కట్టుబడి లేకపోవడం ఏంటంటూ వివిధ రాజకీయ పార్టీలతో పాటు సామాన్యులు సైతం ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏదైతే పుష్ప సినిమా రిలీజ్ సమయంలో జరిగిన ఒక దురదృష్టకర ఘటనలో ఒక మహిళ మృత్యువాత పడటం, వాళ్ళ అబ్బాయి ఇప్పటికీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తీవ్ర మానసిక ఆందోళనకు గురైన నేపథ్యం దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలు తూచంటూ తిరిగి తానన్న మాటలే పట్టించుకోకుండా, పట్టింపు లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడం పట్ల పలువురు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు తాను ముఖ్యమంత్రిగా ఉన్న అంతకాలం ఎన్ని సంవత్సరాలైనా సినిమా టికెట్ల విషయంలో పెంచేది లేదు, ప్రీమియర్ షోలకు అనుమతించేది లేదు, ఇది నా మాటగా, కాంగ్రెస్ ప్రభుత్వ మాటగా అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నానంటూ భారీ డైలాగులు కొట్టారు. కానీ ఆ డైలాగులు కాస్త దాచేసి మరతేసి తిరిగి యథేచ్ఛగా సినిమాలకు, ప్రీమియర్ షోలకు ధరలు, టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతులు ఇవ్వడం వెనక అంతర్యం ఏమిటి అనేది ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తున్నాయి. ఎందుకంటే అసెంబ్లీలో ఏదైనా రికార్డెడ్గా మాట్లాడినప్పుడు ఆ రికార్డు కట్టుబడి ఉండాల్సిన బాధ్యత సంబంధిత ప్రజాప్రతినిధి, అది ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడిన మాటలకే విలువ లేనప్పుడు ఇక ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అంటూ రకరకాల మాటలు మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఏ రకంగా ప్రజలు నమ్మాలంటూ ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తున్నాయి. నిజంగా చూస్తే అసెంబ్లీలో కనుక ఏదైనా రికార్డెడ్గా మాట్లాడినప్పుడు దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు పుష్ప సినిమా దురదృష్టకర ఘటన సంబంధించి అసెంబ్లీలో వాడివేడి చర్చలు పెట్టి ఎవరి కోసం సినిమాలు తీస్తున్నారు, ఎందుకోసం సినిమాలు తీస్తున్నారు, ప్రీమియర్ షోలకు ఎందుకు అనుమతి ఇవ్వాలి, అసలు టికెట్ ధరలు ఎందుకు పెంచాలి, సామాన్యులకు ఇబ్బంది అయ్యేటట్టుగా సామాన్యుల జేబులో చిల్లులు పడేలా టికెట్ ధరలు పెంచడం అనేది సాధ్యం కాదు, ఇది నా మాట, నా ప్రభుత్వం మాట అంటూ భారీ డైలాగులు కొట్టారు. కానీ అవేమీ అమలు కాకుండా కొత్త సినిమాలు వస్తున్నాయి, వాటికి ప్రీమియర్ షోలు అనుమతిస్తున్నారు, దాంతోపాటు టికెట్ ధరలు కూడా పెంచుకుంటూ ఇస్తున్నారు. తాజాగా అఖండ సినిమా కూడా ఒక్కసారి హైకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చంపపెట్టు లాంటిదని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రీమియర్ షోకి అనుమతి లేదు, ధరలు టికెట్ పెంచడానికి అవకాశం ఇవ్వకుండా ఏదైతే ఆ ఉత్తర్వులు ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులని నిర్బద్ధంగా తోసిపుచ్చడం అనేది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలకు చంపపెట్టని చెప్పవచ్చు.